మన రఘునాథ్, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ విన్నోవింగ్ మెషిన్ అని ఏదో ఉంది చూడండి మీ దగ్గర, మీ లెగసీ ఇది జల్లెడ పట్టని, అది బీచ్లోకి వచ్చి చేసేస్తుందా? చేయలేదా? ఇట్లా జల్లెడ పట్టి అందులో ఉన్న రాళ్ళు, గాజు పెంకులు, పెండ అవి ఇవి ప్లాస్టిక్ని పక్కకు పడేసుకొని మళ్ళీ శాండ్ అట్లే పడేయాలి. సో అట్లా బీచ్ మొత్తం క్లీన్ చేసేది. వాళ్ళకి ఎంతో డబ్బులు పిలవండి, వాళ్ళతో మాట్లాడదాం. మాట్లాడి నెగోషియేషన్ చేసి వాళ్ళని టైఅప్ చేసేద్దాం. టైఅప్ చేస్తే రేపు పొద్దున్న నుంచి దిగాలి వాళ్ళు. ఆ పని ఒకటి స్టార్ట్ కావాలి. సార్ ఏమంటాడంటే ఇది ఒక గడ్డి అల్లుకుంది కదా, దీన్ని తీసేసి మనం మట్టి పోస్తే ఇంకా వర్షానికి బురద అవుతుందేమో అట్లా.
ఇది డిస్టర్బ్ చేయలేదు ఇది ఫిల్ చేయటం కష్టం సార్. ఇక్కడ
సార్, బాగుంది సార్.
ఇక్కడ పోయాలి మట్టి, ఎందుకంటే పడాలంటే మొత్తం తీపిచ్చేసాను సార్. ఇది మొత్తం టూరిజం సార్ అని మనం
తర్వాత ఈ ప్లాస్టిక్ కూడా అంతా పికప్ చేయించేయాలి, లేకపోతే ఎగ్జిబిషన్ ఇక్కడ పెడదామా?
ఇప్పుడు పెడదాం
అది బెటర్ సార్.
ఎగ్జిబిషన్
ఎగ్జిబిషన్ పెడితే బెటర్ సార్. ఎంటర్టైన్మెంట్ కూడా.
ఇది సార్ మనం
ఇది ఎవరిలేండి? ఇది క్లీన్ చేయాలి, పొద్దున్న నుంచే పెట్టాలి, ఇంక మనం మాటల్లో ఉండకూడదు. డిఈపిఆర్ మీరేం చేస్తారంటే మట్టి ట్రిప్పర్లు తీసుకుని వచ్చి దీంట్లో పోయాలి. ఒక లోకల్ కాంట్రాక్టర్ని ఐడెంటిఫై చేసుకొని వెంటనే రేపు మార్నింగ్ స్టార్ట్ అయిపోవాలి. ఈరోజు పురమాయించుకోండి, ఇది లెవెలింగ్ స్టార్ట్ అయిపోవాలి.
ఏమనుకున్నాను, ఇటు పెట్టాలి, పెట్టలేదు. బీచ్లో మనకు అటు ఇటు.
ఇలా తీసుకెళ్ళి ఆ సిమెంట్ రోడ్లకు ఆ కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదా, టార్లు ఉన్నాయి, ఆ సిమెంట్ రోడ్ ఎక్కడ దాకా ఉందో ఈ రోడ్డుకి కలప ఇక్కడ దాకా ఉందా సిమెంట్ రోడ్డు?
సిమెంట్ అక్కడ దాకా లేదు, కంటి రోడ్డు ఉంది ఇలాగ.
ఎక్కడ దాకా ఉంటే అది కలప
12 feet.
30 ఫీట్లు ఉన్నాయి.
12 feet.